హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ కిచెన్లో వంట స్టార్ట్ చేశానండి. వంట చేస్తూ ఉన్న గ్యాప్లో బాల్కనీలోకి వచ్చి కొంచెం వీడియో అనేది క్లిప్ తీసుకున్నాను. టైం అయితే క్వార్టర్ టు సిక్స్ అవుతోంది. పిల్లలు ఇద్దరు రెడీ అవుతున్నారు. ఈలోపు నేను వంట ఫినిష్ చేస్తున్నాను. ఈరోజు నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. తర్వాత బీరకాయ కర్రీ కూడా చేస్తున్నానండి. రైస్ వండుతున్నాను. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళాలన్నమాట. సో that lunch అలాగే పిల్లల లంచ్ బాక్సెస్ అన్నీ కూడా ఒకసారి వంట కంప్లీట్ చేసుకొని పక్కన పెట్టి బయటకు వెళ్తానండి. ఎప్పుడైనా సరే ఇల్లు కూడా అంతే, నీట్గా డస్టింగ్ వరకు అన్నీ కంప్లీట్ చేసుకొని బయటకు వెళ్తాను. వెళ్ళొచ్చిన తర్వాత ఎలాగైనా ఓపిక ఉండదు కదా, అందుకని ఇలా పనులు అయితే ఫినిష్ చేసుకుంటున్నాను. ఈ వీడియో వరలక్ష్మి వ్రతం ముందు తీసుకున్న వ్లాగ్ అండి. యాక్చువల్గా బీరకాయ కర్రీ నేను నార్మల్గా వండుతాను, కానీ బయటికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి నేను ఇలా కుక్కర్లో చేస్తున్నాను. ఫాస్ట్గా అయిపోతుంది కదా. టెడ్డీకి లంచ్ బాక్స్ అయితే మాత్రం బిర్యానీ పెట్టించాను. ధనుష్ కూడా అంతే. మా వారికి నాకు కర్రీ అండ్ అలాగే కొంచెం బిర్యానీ ఉంది కదా, ఇది బ్రేక్ఫాస్ట్ కింద తినేస్తాము. ఇప్పుడు మధ్యాహ్నంలోకైతే ఇలా రైస్, నైట్ చేసిన చపాతీలు అనమాట ఉన్నాయని ఇంకా అలా పక్కన పెట్టాను. పిల్లలకి స్నాక్ లాగా వచ్చేసి పపాయ కట్ చేసి పెట్టున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి అయితే బిర్యానీ తినేస్తాం. మధ్యాహ్నం లంచ్లోకి బీరకాయ కర్రీ అనమాట. అలా అన్నీ రెడీగా ఉంచుకున్నాను కదా. కిచెన్లో పనులు కంప్లీట్ అయిన తర్వాత కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని అప్పుడు మిగతా రూమ్స్ అన్నీ కూడా వన్ బై వన్ డస్టింగ్ చేసుకుంటూ వచ్చాను. పనులు అయిన తర్వాత ఇక పూజ రూమ్లో పూజ చేసుకుంటున్నాను. ఫస్టు పూజ రూమ్ లైట్గా క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే వీక్లీ వన్స్ దేవుని పటాలన్నీ కూడా తీసి కొంచెము వెట్ వైప్తో క్లీన్ చేసేస్తానన్నమాట. నీట్గా ఉంటుంది కదా. వీక్లీ వన్స్ ఎవ్రీ థర్స్డే నేను అలాగే చేస్తాను. థర్స్డే రోజు కుదరలేని పక్షంలో సాటర్డే క్లీన్ చేసుకుంటానన్నమాట. అందుకే ఫస్ట్ నైటీ అయితే వేసుకున్నాను. నీట్గా మొత్తం క్లీన్ చేసుకొని పూలన్నీ కూడా దేవునికి పెట్టుకున్నాను. ముందు రోజు పూలు తీసాను. అలా క్లీనింగ్ సెక్షన్ అయిన తర్వాత ఒకసారి ఫేస్ వాష్ చేసుకొని శారీ కట్టుకొని మళ్ళీ వచ్చాను, పూజ చేసుకుంటాను. ఎవ్రీ మండే అండ్ అలాగే థర్స్డే, Friday, సాటర్డే నాకు పూజ కొంచెం ఎక్కువసేపే పడుతుంది అనమాట. ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకున్న తర్వాత పూజ రూమ్లో కూర్చొని పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ముందు రోజు Friday నేను ఉప్పు దీపం పెడతానండి, చాలా మంచిది. ఇది ఫైవ్ ఇయర్స్గా, అంటే మేము ఇల్లు కొనుక్కొని కిందకు వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ ఫైవ్ ఇయర్స్గా నేను ఎవ్రీ Friday కుదిరిన వారాలు ఉప్పు దీపం పెట్టుకుంటాను. Friday రోజు ఎలాగా మనము పూజ రూము క్లీనింగ్ ఉండదు కదా, థర్స్డే రోజే పెట్టుకుంటాను. కుదరని క్రమంలో సాటర్డే పెట్టుకుంటాను కదా, అందుకని గురువారం కొంచెం ఎక్కువ పనులే ఉంటాయండి. శుక్రవారం రోజే గడపకు పూజించుకోవడం కానీ, ఇల్లంతా ధూపం వేయడం కానీ, కొంచెం స్పెషల్గా ఇంకొంచెం పూలతో చక్కగా పూజ అయితే చేసుకుంటానండి. నాకు పూలు నిండుగా పెట్టుకొని పూజ రూమ్ని కలకలగా అలంకరించుకొని పూజ చేసుకోవడం చాలా ఇష్టము. కొంతమందికి కొన్ని పూలు పెట్టినా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు కదా, నాకు అలా కాదు. నిండుగా పూలు తెచ్చుకొని పెట్టుకొని కంపల్సరీగా ఏదో ఒకటి అమ్మవారికి ప్రసాదంగా అయితే చేస్తాను స్వీట్. అలా చేసి చక్కగా పూజ చేసుకుంటాను. ఉప్పు దీపము పెట్టుకుంటే ఇంటికి కూడా చాలా పాజిటివిటీ అండి. ఒక్కొక్కరి నమ్మకాన్ని బట్టి ఉంటుంది కదా. నాకెందుకో మైండ్ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని నేను మిస్ చేయకుండా అలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. అందులో Friday రోజు పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి వైబ్ అనిపిస్తుంది నాకు. సో అందుకని ఇన్ని రకాలుగా పాటించి Friday రోజు చక్కగా పూజ చేసుకుంటానండి. అంతా కూడా మన మంచి కోసమే కదా, మంచిదే ప్రశాంతంగా పది నిమిషాలు పూజ చేసుకున్నా చాలు కదా అనుకుంటాను నేను. ఈరోజు పూజ త్వరగా స్టార్ట్ చేశాను కాబట్టి త్వరగా కంప్లీట్ చేసుకున్నాను. కొన్ని సరుకులు నిండుకున్నాయి, సరుకులు తీసుకురావాలి, ఏవేవి ఉన్నాయి లేదు అనేది చూసుకొని లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాను అనమాట. పండుగకి కావాల్సినవి మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది, అలాగే వినాయక చవితి వస్తుంది, పెద్ద గ్యాప్ ఏం లేదు కదా, అందుకని రెండిటికి సంబంధించిన సరుకులన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుందాము అని చెప్పి ఉన్నవి కొత్త ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసి ఫిల్ చేస్తున్నాను కిచెన్లో. అలాగే ఏవేవైతే నిండుకున్నాయో చూసి రాసుకొని అవి కూడా లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నేను అన్నీ ఒకసారి పోసి పెట్టనండి, ఎంతవరకు అయితే పడతాయో ప్యాకెట్స్ కట్ చేసి అంతవరకు వేసి పెట్టుకుంటాను. నిండుకున్నాయి అనుకోండి ఎప్పటికప్పుడే నీట్గా తోమేసుకొని బాల్కనీలో పెట్టేసి తుడిచేసి అప్పుడు ఫిల్ చేస్తూ ఉంటాను అనమాట. కాబూలీ శనగలు వైట్వి ఉంటాయి కదా, అవి నేను యాక్చువల్గా పిల్లలకి గుగ్గిల్లాగా ఉడకబెట్టేసి స్నాక్ బాక్స్లోకి ఇస్తూ ఉంటాను. అలాగే చనా మసాలా కూడా ఎక్కువే చేస్తాను కదా, వీక్లీ వన్స్ చేస్తూ ఉంటాను, ఎక్కువ వాడకమే నాకు. సో ఉన్న ప్యాకెట్స్ అన్నీ కట్ చేసి ఇలా బాటిల్లో అయితే నింపేశానండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే హాఫ్ కేజీ ప్యాకెట్స్ లేవు, సో పావు కేజీ ప్యాకెట్సే తీసుకున్నాను. అవి మొత్తం కట్ చేసి నింపేస్తున్నాను. ఇప్పుడు ఏమేం కావాలి ఏంటి అని కూడా అన్నీ చూసుకుంటున్నాను అనమాట. ఆయిల్ ప్యాకెట్స్ చూసుకుంటున్నాను, అలాగే నెయ్యి. ఇప్పుడు పూజలు అంటే కంపల్సరీగా నేతి దీపాలు పెడుతూ ఉంటాము, స్వీట్స్లో కూడా నెయ్యి వాడుతూ ఉంటాం కదా. నేను ఇక్కడ ఆవు నెయ్యే తీసుకుంటానండి, పిల్లలకైనా అంతే అలాగే ఇస్తూ ఉంటాను. నేను స్వీట్స్లోకైనా ఎక్కువ ఆవు నెయ్యే ఇస్తూ ఉంటాను.
ఫస్టు ఏమేమి నిండుకున్నాయో అన్నిటిని మినపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు అన్నీ కూడా ఫిల్ చేసి పెట్టుకున్నానండి. లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఈ లోపు ఏంటంటే నాకు మల్లెపూలు ముందు రోజు తీసుకొచ్చాను, గుర్తొచ్చాయి. ఇవన్నీ అల్లేస్తే Friday రోజు చక్కగా అమ్మవారి ఫోటోకి వేసుకొని పూజ చేసుకోవచ్చు కదా. విడిగా ఉన్నాయనుకోండి గుర్తుండదు, అల్లడం మర్చిపోతాము. మాలు ఉంటే పర్వాలేదు, నేను విడిగానే తెచ్చుకుంటాను. మనం అల్లి అమ్మవారికి పెట్టుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాలలు తెచ్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం అలా అల్లడం నాకు ఇష్టము. తెచ్చుకొని చక్కగా అల్లుకుంటాను నీట్గా, దగ్గర దగ్గరగా అల్లుకోవచ్చు కదా. యాక్చువల్గా చెన్నైలో అమ్మే పూలు మాల ఏంటంటే దూరం దూరంగా ఏమి ఉండవు, దగ్గరగా బాగానే అల్లుతారు. కాకపోతే నేను అల్లుకుందామని తీసుకొచ్చాను. ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే గుర్తొచ్చింది, బాక్స్లో పెట్టి పెడతానండి కవర్లు, లేకపోతే ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వస్తుంది కదా. మిల్క్ పెట్టే దగ్గర, కర్డ్ పెట్టే దగ్గర పెట్టను, సపరేట్గా పెడతాను అనమాట. బాక్స్లో పెట్టి నీ గట్టిగా టైట్ చేసి బాక్స్ క్లోజ్ చేసామంటే స్మెల్ ఏం రాదు. ఇప్పుడు అల్లేసి మళ్ళీ ఇదే కవర్లో నీట్గా కట్టేసి బాక్స్లో పెట్టుకుంటాను, రేపటి వరకు ఫ్రెష్గా ఉంటాయి కదా. చెన్నైలో అయితే ఫ్లవర్స్ బాగా దొరుకుతాయండి. సన్నజాజులు కూడా ఉన్నాయి, కానీ వాటికంటే కూడా నాకు మల్లెపూలే ఇష్టము. ఎందుకో తెలియదు కానీ మాకు ఇయర్ మొత్తం దొరుకుతాయి మల్లెపూలు. ఈ సీజన్లో ఇక్కడ ఉంటాయి లేవు అని కాదు, ఎందుకో ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి. యాక్చువల్గా అయితే సమ్మర్లోనే వస్తాయి కదా మనకి, ఇక్కడ అలా కాదు. మధ్యలో ఒక వన్ మంత్ ఏమో కనిపించవు, కానీ ఓవరాల్గా ఇయర్ మొత్తం మనకు దొరుకుతాయి చక్కగా. అలా సన్నజాజులు కాకుండా ఇలా మల్లెపూలు ప్యాకెట్లో అయితే తీసుకొచ్చాను. ప్యాకెట్ అయితే హండ్రెడ్ రూపీస్. ఇవి ఒక మూడు మూరలు అయితే వస్తాయండి. మల్లెపూలు కూడా అల్లేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఈరోజు ఎండ బాగా వచ్చిందనమాట. సో రెండు మూడు ట్రిప్పులు కూడా వాషింగ్ మిషన్లో వేశాను. ఈ మధ్య అంతా వర్షాలు కదా, సరిగ్గా బట్టలు కూడా ఆరవు. ఎండొచ్చినప్పుడు మాత్రం చూసుకొని వేసేసుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడ క్రాకరీ యూనిట్లో చక్కగా అన్ని ప్యాకెట్స్ తెచ్చుకున్నవి నింపుతాను సరుకులు. ఇవి లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాను అనమాట, ఉన్నాయి ఏంటి లేనివి ఏంటి అని చెప్పి. మినప్పప్పు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు ఇలాంటివి ఇడ్లీ రవ్వ కానీ కొంచెం ఎక్కువే తెచ్చుకుంటాను అనమాట. మిగిలినవన్నీ తక్కువ క్వాంటిటీ, మనం వాడకంలోనే ఉంటుంది కదా, వాడేదాన్ని బట్టి సరుకులు తెచ్చుకుంటాము. ఎవరికి తగినంత విధంగా వాళ్ళు తెచ్చుకుంటారు కాబట్టి నేను కూడా అంతే, ఏ ఉన్నాయి లేవు అని చెప్పి చెక్ చేసుకొని తీసుకుంటున్నాను. పల్లీలు అయితే ఒక ప్యాకెటే ఉంది. సో అన్నీ అలా చూసుకొని చక్కగా గుర్తుపెట్టుకొని రాసుకుంటాను. ఎక్స్ట్రా తెచ్చుకున్నా పర్వాలేదు, ఉంటాయి, పాడైపోయేవి ఏమి ఉండవు. కానీ మరీ ఓ అని తెచ్చుకొని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి చూసుకొని లిస్ట్ అవుట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ కూర్చొని చూసుకుంటే మనకు అర్థమైపోతుంది కదా ఏమున్నాయి లేవు అని చెప్పి. ఉన్నవన్నీ కూడా నీట్గా ఒకసారి తీసేసి అక్కడ కూడా తుడిచేసుకొని మళ్ళీ అలా ఫిల్ చేసుకున్నాం అనుకోండి, సరుకులు తెచ్చినప్పుడు ఈజీగా సర్దేసుకుంటాం కదా. సరుకులే కాకుండా మాకు మేము సూపర్ మార్కెట్లోనే తెచ్చుకుంటాము, అందుకని అక్కడే నేను సరుకులతో పాటు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కూడా తెచ్చుకుంటాను. ఒకే రోజు అన్నీ సర్ది పెట్టుకోవాలంటే కొంచెం టైం టేకింగ్, అందుకని ముందుగా సరుకుల దగ్గర క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక డైరీలో చక్కగా అన్నీ ఏమేమి తెచ్చుకోవాలి ఏంటి అని రాసుకుంటున్నాను. అలాగే వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి పూజకు కూడా కావాల్సినవన్నీ లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాను. పూజ రూమ్లో కూడా చెక్ చేసుకున్నాను అనమాట, పూజ సామాగ్రి నాకు ఏమేం కావాలి ఏంటి అని, ఏమేం ప్రసాదాలు చేసుకోవాలి అన్నీ కూడా అలా లిస్ట్ అవుట్ చేసుకుంటాను. అప్పుడే నాకేం టెన్షన్ ఉండదు, ఆరాంగా వన్ వీక్ బిఫోరే తెచ్చిపెట్టుకుంటాను కదా. చిన్న ఫెస్టివల్సే అయ్యుండొచ్చు, పెద్ద పూజలే అయ్యుండొచ్చు అండి. ప్రతిదానికి మనము ప్లానింగ్గా ఉన్నామంటే ఏది కూడా టెన్షన్ పడకుండా టయానికి అన్నీ తెచ్చుకోగలము. పూజ టయానికి ఒక్కొక్కసారి మర్చిపోతాం కదా, టెంకాయలు అయితేనేమి, దేవుని దగ్గర అమ్మవారికి పెట్టే బ్యాంగిల్స్ అయితేనేమి, చిన్న చిన్నవి అన్నీ గుర్తున్నట్టే ఉంటాయి, ఒక్కొక్కసారి గుర్తుండవండి. అదే మనం లిస్ట్ ప్రిపేర్ చేసుకొని లిస్ట్ ప్రకారం తెచ్చుకున్నాం అనుకోండి, చక్కగా ఇంట్లో అన్నిటినీ సమకూర్చుకోవచ్చు, హ్యాపీగా పూజ కూడా చేసుకోవచ్చు.
హలో అండి, పూలు అల్లేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. అలాగే రేపు కూడా కొన్ని పూలు పెడదాము అని చెప్పి విడి పూలు అయితే తీసుకున్నాను. ఈరోజు అమ్మవారికి పెట్టడానికి అయితే కుదరలేదు, నార్మల్ పూలు ఉన్నాయి కదా అని చెప్పి విడి పూలే చామంతులు పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. రేపంతా కొంచెం పనుంది. రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు షాపింగ్కి వెళ్ళాలి. బ్లౌజ్ పీసులు అలాగే కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసుకున్నాను అనమాట, అవి తీసుకొచ్చుకుందాం. అండ్ అమ్మవారికి శారీ కూడా తీసుకున్నాను కదా, ఆ బ్లౌజ్కి సరిపడా బ్యాంగిల్స్, తాంబూలంలోకి ఇంకొన్ని ఐటమ్స్ కావాల్సినవి తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత పూజ రూమ్ అంతా డీప్ క్లీన్ చేసుకోవాలి. రేపు ఈవినింగ్ చాలా పనులు ఉన్నాయి. డెకరేషను చేద్దాం అనేసి అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నేను చేసుకోలేదు కదా వరలక్ష్మి వ్రతము, అంతకుముందు ఇయర్ చేసుకున్నాను. ఆ ఐటమ్స్ అన్నీ కూడా పైన లాఫ్ట్లో పెట్టుకున్నాము, యాక్చువల్గా యూజ్ చేయం కదా రెగ్యులర్గా అని చెప్పి అవన్నీ తీసి ఎలా ఉన్నాయి ఏంటి అని చెక్ చేసుకొని కొన్ని వాష్ చేయాల్సినవి, పీటలు ఉన్నాయి అవి కూడా అమ్మవారిని పెడతాం కాబట్టి అవన్నీ వాష్ చేయాలి, పసుపు బొట్లు పెట్టుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. రేపటి నుంచి ఇంకా ఫుల్ బిజీ అనమాట.
సరే వీడియో చేద్దాంలే ఈరోజు అయితే ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి చేస్తున్నాను. రేపు ఎల్లుండి కలిపి ప్రిపరేషన్ వీడియో అయితే షూట్ చేస్తాను. మేబీ మండే రిలీజ్ చేస్తాను అనుకుంటా.
ఈరోజైతే గ్రాసరీస్ అన్నీ తీసుకొచ్చుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను. ఫుల్ బిజీ బిజీగా ఉన్నానులేండి ఈరోజు.
అందుకనే రేపు స్టార్ట్ చేస్తాను. తాంబూలంకి నేను ఏమేమి ఇద్దాము అనుకునేది మీకు కూడా చూపిస్తాను. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, మీతో షేర్ చేసుకుంటాను అని చూపిస్తాను. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే యూజ్ అవ్వచ్చు. అంటే నేను ఇప్పుడే థర్డ్ వీక్ చేసుకుంటున్నాను కాబట్టి ఫోర్త్ ఫిఫ్త్ వీక్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవ్వచ్చేమో. సింపుల్గా చేసుకుంటాంలేండి, మరీ హడావిడి ఏం లేదు. తర్వాత శారీ విషయానికి వస్తే ఈ శారీ కంచిలో తీసుకున్నానండి. ఫోర్ ఇయర్స్ అవుతుంది తీసుకొని కూడా. ఇక్కడ వర్క్స్ అవి పెద్దగా నచ్చక నార్మల్గా బ్లౌజ్ బోట్ నెక్ పెట్టి ఇలా కుట్టించుకున్నాను. ఈ బీడ్స్ అయితే మొన్న నేను అన్నానగర్ వెళ్ళున్నాను కదా, అప్పుడు తెచ్చుకున్నాను. ఈ డాలర్ అయితే ఆల్రెడీ నా దగ్గర ఉన్న డాలరే ఇలా హ్యాంగ్ చేశాను అనమాట. ఈ బ్లూ కలర్ కాబట్టి మీకు అంతగా తెలియట్లేదు, అందుకే హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను. ఈ స్టడ్స్ కూడా అక్కడే తీసుకున్నాను అనమాట షాప్లో. చాలా బాగున్నాయి ఇక్కడ. వీలైతే రేపు షూట్ చేస్తాను, రేపు అక్కడికే వెళ్తాను. బ్యాంగిల్స్ కొన్ని ఆ రోజు అవైలబుల్లో లేవు, సో బ్యాంగిల్స్ కూడా తీసుకొస్తా అని చెప్పారు. బ్యాంగిల్స్ తాంబూలంలోకి ఇవ్వాలి కదా, అలాగే అమ్మవారికి పెట్టాల్సిన బ్యాంగిల్స్ కూడా అక్కడే తీసుకుంటాను. ఇది అనమాట అండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.